మహోన్నతమైన గ్రంథాల వివరణ. పురాణములలో 18వ సంఖ్య ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. వ్యాస మహాభారతంలో పర్వాల సంఖ్య 18. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీతలో అధ్యాయాలు సంఖ్య 18. కురుపాండవుల యుద్ధం జరిగిన రోజుల సంఖ్య 18. మహాభాగవతంలో శ్లోకాల సంఖ్య 18,000. మహాపురాణాల సంఖ్య 18. ఉపపురాణాల సంఖ్య 18. ఔపపురాణాల సంఖ్య 18. పురాణాలను ప్రతిదినం పఠనం చెయ్యాలి. అందువలన దేవతలు తృప్తిపడుదురు. సృష్టికర్త అయిన బ్రహ్మను గూర్చి తెలియజేసేదే బ్రహ్మపురాణము. బ్రహ్మగారు ఎలా ఉద్భవించారంటే పద్మం నుండి కనుక దానికి పద్మపురాణము అని పేరు వచ్చింది. బ్రహ్మ పద్మం నుంచి పుట్టిన విష్ణువు నాభి నుంచి పద్మం పుట్టింది కనుక అందులో నుంచి బ్రహ్మగారు ఉద్భవించారు కనుక సృష్టి చేశారు కనుక విష్ణు పురాణం అయింది. విష్ణువు తత్వాన్ని తెలియజేసేది విష్ణు పురాణము కనుక అది విష్ణు పురాణము అయ్యింది. విష్ణువు నివాస స్థలంగా శేషశయ్యపై పవళించి ఉంటారు. ఆ శేషునికి ఆధారం వాయువు. ఆ శేషుని శయ్యను గురించి తెలియజేసేది వాయుపురాణము. క్షీరసాగరములో శేషుడు ఉంటారు కనుక సముద్ర రహస్యాలను వివరించేదే శ్రీమద్భాగవతము. విష్ణు భగవానుని నిరంతరం తన మధుర వీణాగానంతో నారదుడు కీర్తిస్తారు కాబట్టి దానికి నారద పురాణం అన్నారు. ఈ సృష్టి అంతా చక్రంలో తిప్పేది దేవి కనుక ఆమెను గురించి తెలిపేది మార్కండేయ పురాణము. బ్రహ్మాండంలో శక్తి అనేది ఉంది. ఆ శక్తి అగ్ని రూపంలో ఉండి వస్తువులకు ప్రేరణ ఇస్తుంది కనుక దానిని అగ్ని పురాణం అన్నారు. అగ్నితత్వం సూర్యునిపై ఆధారపడి ఉంది కనుక ఆయన గురించి తెలియజేసేది భవిష్య పురాణం. బ్రహ్మగారు జగత్తు సృష్టించారు, కానీ ఆ జగత్తు సత్యం కాదు అని చెప్పేది బ్రహ్మ వైవర్తన పురాణము. బ్రహ్మము నిర్గుణము, బ్రహ్మం యొక్క సగుణ రూపాలుగా ప్రసిద్ధి చెందినది శివ విష్ణు రూపాలు అని తెలియజేసేది లింగ పురాణము. వివిధ తీర్థక్షేత్రాలు వ్రతాలు తెలిపేది స్కాంద పురాణము. విష్ణుమూర్తి అవతారములను తెలియజేసేది వరాహ పురాణము. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం వామనావతారం వామన పురాణంగా ప్రసిద్ధికెక్కింది. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము కూర్మావతారం కూర్మ పురాణముగా ప్రసిద్ధి చెందింది. శ్రీ మహావిష్ణువు అవతారం మత్స్యావతారం మత్స్యావతార పురాణంగా ప్రసిద్ధికెక్కింది. ఉపాసనా విధానము, వాటి వల్ల కలిగే గతులు గురించి తెలిపేది గరుడ పురాణంగా ప్రసిద్ధికెక్కింది. సమస్త జీవులను గురించి చెప్పేది బ్రహ్మాండ పురాణం. పురాణములు వరుసక్రమంలో అలా 18 అవతారాలుగా ఉంటాయి. పురాణము అంటేనే సర్గ, ప్రతిసర్గ, వంశము, మన్వంతరము, వంశానుచరితము కలిగినది అను 5 లక్షణాలు కలిగి ఉంటుంది. పూర్వకాలంలో ఇలా జరిగింది అని చెప్పేదే పురాణాలు. పురాణములకు జయం అనే పేరు ఉన్నది. సంస్కృత సంఖ్యను బట్టి జ 8వ సంఖ్య, యా అనేది 1వ సంఖ్య కనుక అది 18 అయింది. అందుకనే నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అని మహాభారతం చదువుతున్నప్పుడు ఈ శ్లోకం చదువుతాం. ముఖ్యముగా వేదాలకు పురాణాలకు సంబంధం ఉన్నది. వేదాలలోని గూఢార్థాలను గ్రహించుటకు సరళమైన భాష అవసరం. అందుకనే పురాణాలు రామాయణము, మహాభారతాలు రచించబడ్డాయి. వేదాలతో సమంగా పురాణాలు కూడా పంచమ వేదాలుగా ప్రసిద్ధి చెందాయి. వ్యాసుడు అనేది ఒక పేరు కాదు, అది ఒక పదం, అది ఒక పదవి లాంటిది. సర్వరక్షకుడైన ఈశ్వరుడు వ్యాసరూపంలో ఉద్భవించి గురు శిష్య పరంపరతో పురాణాలు వ్యాప్తి చేస్తారు. అష్టాదశ పురాణాలు శ్రీ మహావిష్ణువు యొక్క శరీరంగా భావించబడ్డాయి. విష్ణువు యొక్క వివిధ అవయవాలనే వివిధ పురాణాలుగా భావించబడ్డాయి. కనుకనే నారాయణుని పురాణ పురుషుడు అని కూడా అంటారు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.